రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల సమయంలో, సుమారుగా ఏడు గంటల సమయంలో ఒరిస్సా రాష్ట్రం పర్లాకిమిడి గ్రామానికి చెందిన పర్లాకిమిడి దగ్గరలో సుభాష్ నగర్ దీనికి చెందిన నాగా అప్పారావు అనే ఒక వ్యక్తిని రాజారాం పాల్రాజ్ తమిళనాడు జిల్లా తమిళనాడు స్టేటు తిరుచిపల్లి తిరుచిరాపల్లి అనే దగ్గరలో కే కల్లిపూడి అనే విలేజ్కి చెందిన ముగ్గురు వ్యక్తులు ముందుగా బేరం కుదుర్చుకొని ఒక పది కేజీల గంజాయిని తీసుకురమ్మని ముందుగా చెప్పడంతో ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం నాగా అప్పారావు పది కేజీల గంజాయిని పొట్లాలుగా చుట్టి రెండు నల్లటి బ్యాగులో రెండు పొట్లాలుగా ఐదు కేజీలు ఐదు కేజీల గంజాయిని రెండు పొట్లాలుగా తీసుకుని వచ్చి పలాస రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్లో సాయిబాబా గుడి ఎదురుగా వీళ్ళ ముగ్గురికి అందజేయడం జరిగింది. మాకు ముందస్తుగా రాబడిన సమాచారం మేరకు మేము డీటీ గారు మరియు విఆర్ఓ సమ సమక్షంలో తీసుకుని వెళ్ళి ముందస్తుగా రాబడిన సమాచారం మేరకు వాళ్ళని అక్కడ క్యాచ్ చేయడం జరిగింది. క్యాచ్ చేసి వాళ్ళకి వివరాలు వాళ్ళ తాలూకా అన్నీ తెలుసుకొని దాంట్లో ఏముందనే విషయాన్ని తెలుసుకోగా పది కేజీల గంజాయిని వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకుని వెళ్ళి తమిళనాడుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో పర్లాకిమిడికి చెందిన నాగా అప్పారావుతో రాజారాం పాలరాజు అనే వ్యక్తి కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం తీసుకురావడం జరిగింది. దీన్ని ప్యాకింగ్ చేసే నిమిత్తంలో దీన్ని పదకొండు కేజీల ఐదు వందల గ్రాములుగా ప్యాక్ చేయడం జరిగింది. ఈ పది కేజీల గంజాయిని పదకొండు కేజీల ఐదు వందల గ్రాములుగా ప్యాక్ చేయడం వల్ల వెయిట్ వచ్చింది. దీని అంతటినీ కూడా మేము ప్రాసెస్ ప్రకారంగా చేసి స్టేషన్కి తొమ్మిది గంటలకు అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత సిఐ గారు నెక్స్ట్ దర్యాప్తు అధికారిగా సిఐ గారు ఉండడం కారణంతో సిఐ గారికి హ్యాండ్ ఆఫ్ చేయడం జరిగింది. తదుపరి దర్యాప్తుని సిఐ గారు కొనసాగిస్తూ ఈ కేసుని క్లోజ్ చేస్తారు.
సార్, లేడీస్ నేమ్ చెప్పండి.
లేడీస్ నేమ్స్ లతా పాల్రాజ్, రాధా మాతివనన్ రాధా మాతివనన్ అలాగే లతా పాల్రాజ్. ఈ రాజారాం పాల్రాజ్కి లతా పాల్రాజ్ అనేవారు మదరు, అదేవిధంగా రాధా మాతివనన్ అనే ఆవిడ వాళ్ళ మదర్కి ఫ్రెండ్. వీళ్ళ ముగ్గురు కూడా ఎక్కడి నుండి తమిళనాడుకి తీసుకువెళ్ళి వాళ్ళ స్వగ్రామమైన కే కల్లిపూడిలో చిన్న చిన్న పొట్లాలుగా చేసుకుని వీళ్ళు అమ్ముకుంటారని వాళ్ళు తెలియచేయడంతో మనం వీళ్ళని ఇదివరకు గంజాయి అమ్మడం అనేది వీళ్ళకి అలవాటుగా ఉందనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. దానివల్ల గంజాయితో పాటుగా వీళ్ళని మనం అరెస్ట్ చేసి సీజ్ చేసి తీసుకొచ్చి తదుపరి దర్యాప్తు నిమిత్తం సీఐ గారికి అప్పగించడం జరిగింది. పట్టుబడలేదు, బట్ కాకపోతే ఇక్కడ మనకి ఇదే ఫస్ట్ టైం. కానీ వాళ్ళు ఇంతకుముందు కూడా చేసేవారని వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ పరిచయాలు ఉన్నాయని. జొరంగో అనే ప్రాంతంలో ఆయన వ్యవసాయం చేస్తూ ఉండేవాడు అంటండి. గజపతి జిల్లా జొరంగో ఆ ఏరియాలో ఆయనకు కొద్దిగా వ్యవసాయం అనే చిన్న ప్లేస్లో ఈ గంజాయిని పండిస్తూ ఉండి అక్కడ నుంచి తీసుకొచ్చి అందిస్తూ ఉండేవాడు.